Telugu digital media network లో పొలిటికల్ కేటగిరీలో నంబర్ వన్ కేవలం డెబ్బై రెండు గంటల్లో కోటి యాభై లక్షల వ్యూస్ పైగా popular TV network.
నమస్తే, welcome to Telugu popular T V. Telangana ప్రభుత్వం రిజర్వేషన్ల రద్దు అంశాన్ని తెరపైకి తీసుకొచ్చిన నేపథ్యంలో telangana జర్నలిస్టుల ఐక్యవేదిక ఆధ్వర్యంలో రౌండ్ టేబుల్ సమావేశం నిర్వహించారు. మోదీ ప్రభుత్వం రిజర్వేషన్ల రద్దుకు సంబంధించి మాట్లాడడానికి ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు సీనియర్ జర్నలిస్ట్ జయసారథి గారు. నమస్తే అండి.
నమస్తే.
సాధారణంగా మోడీ ప్రభుత్వం ఈ రాజ్యాంగానికి సంబంధించి కావచ్చు, లేకపోతే రిజర్వేషన్లకు సంబంధం సంబంధించి కావచ్చు, రద్దు చేయబోతున్నాము అంటూ కూడా వస్తున్న వార్తల నేపథ్యంలో ఫస్ట్ ఆఫ్ ఆల్ మీరు ఏం చెప్తారండి?
అంటే రిజర్వేషన్ల రద్దు అంశము తెర మీదకి రావడానికి కారణం ఏంటంటే, కొద్ది రోజులుగా అంటే ఎన్నికలకు చాలా ముందు నుంచే bjp పార్టీకి సంబంధించినటువంటి ఎంపీలు, ముఖ్య నేతలు, మాజీ కేంద్ర మంత్రులు వీళ్ళందరూ కూడా కొన్ని కామెంట్ చేసారు వరుసగా. ఈసారి నాలుగు వందలకు పైగా సీట్లు కావాలి, వస్తే మోడీ వస్తారు, ఈ రాజ్యాంగాన్ని మారుస్తారు అని చెప్పి వాళ్ళు కామెంట్ చేశారు. bjp చాలా ప్రధానమైనటువంటి సంస్థ ఆర్ఎస్ఎస్, మాతృ సంస్థ. ఆ ఆర్ఎస్ఎస్ కూడా చాలా సందర్భాల్లో రిజర్వేషన్లు మేము వ్యతిరేకం అంటూ మాట్లాడింది. ఇవన్నీ నేపథ్యంలో ఇవాళ రిజర్వేషన్ల అంశం తెర మీదకి వచ్చింది. ఇవే కాకుండా ఇవాళ రీసెంట్గా ఇవాళ bjp పార్టీ ఏం చెప్పింది, ఎన్నికల సందర్భంలో ముస్లింల అంశాలను ఎజెండాగా చేయాలని చూస్తాను. ఏం చెప్పిండ్రు ప్రధాని? ఏం చెప్తారు? ముస్లింల మంగళసూత్రాలను లాక్కపోతారు కాంగ్రెస్ పార్టీ గెలిచి అని చెప్పాడు. ఇంకొక అడుగు ముందేసి ఈ రాష్ట్రంలో ఈ రాష్ట్రంలో ఇవాళ ముస్లిం రిజర్వేషన్లు అమలు అవుతాయి, పక్క రాష్ట్రంలో అమలు అవుతాయి. కాబట్టి మేము అధికారంలోకి వస్తే ముస్లింల పేరిట ఉన్నటువంటి మతపరమైన రిజర్వేషన్ రద్దు చేస్తామని చెప్పి bjp ఓపెన్గా చెప్తోంది. అమిత్ షా చెప్పిండ్రు.
సార్, అయితే మనం ఇక్కడ
అయితే వినండి, దాని నేపథ్యంలోనే వాళ్ళు ఇవాళ రిజర్వేషన్ రద్దు చేస్తారనేటువంటిది వచ్చింది కాబట్టి దీన్ని ఇవాళ కౌంటర్ చేయడానికి ఇవాళ కాంగ్రెస్ పార్టీ ఈ రిజర్వేషన్ రద్దు చేస్తారనే అంశం తెర మీదకి వచ్చింది. ఒకటి, అంతకుముందు ఆ పార్టీ చేసిన ఇతర వ్యాఖ్యలు కూడా దీనికి కారణమైంది.
రైట్ సో మనం చూడొచ్చు, bjp ప్రభుత్వం ఏదైతే చెబుతుందో సో రిజర్వేషన్ రద్దు అనేది కుల ప్రాతిపదికన కాదు, మత ప్రాతిపదికన జరిగే అవకాశం ఉంది అని మీరేం చెప్తారు?
అంటే వాళ్ళు అంటున్నారు మత ప్రాతిపదికమైన ఎవరైతే ముస్లింలకు నాలుగు శాతం రిజర్వేషన్లు ఇచ్చారో మేము దాన్ని రద్దు చేస్తాం, ముస్లిం రిజర్వేషన్లు సరైనది కాదు, రాజ్యాంగంలో లేదు అని చెప్పి వాళ్ళు అంటా ఉన్నారు. కానీ వాళ్ళ ఇదేన్ ఎజెండా అనేది డిఫరెంట్గా ఉన్నది అనేది ఇక్కడ ప్రజాతంత్రవాదులు కానీ ఈ దేశంలో ఉన్నటువంటి ఇంటలెక్చువల్స్ కానీ చెప్తున్నట్టు. ఎందుకు వాళ్ళు ఏం స్టేట్మెంట్ ఇస్తా ఉన్నారు? ఈసారి నాలుగు వందల సీట్లు కావాలి, నీకు అధికారం కావాలి కానీ నాలుగు వందల సీట్లు దేనికి అంటే ఎవరు రా రాజ్యసభలో మాకు తిరుగులేని మెజారిటీ కావాలి. ఎందుకంటా ఉన్నారంటే ఇవాళ రా రాజ్యాంగాన్ని మార్చివేయడానికి కానీ లేదా కొత్త రాజ్యాంగాన్ని తెరమీద తీసుకొచ్చినా ఎవరు కూడా అడ్డుకోకూడదు అనేది వాళ్ళ యొక్క ఇదేన్ ఎజెండా. ఆ రాజ్యాంగంలో ఏం చేయబోతున్నారు వాళ్ళు అంటే రిజర్వేషన్స్ను రద్దు చేయడం, కొన్ని హక్కులను రద్దు చేయడం, అది వాళ్ళ యొక్క ప్రధానమైన ఎజెండా. అందుకే ఇవాళ bjp పార్టీ వాళ్ళ డిఫెన్స్లో పడిపోయింది. డిఫెన్స్లో పడిపోయి ఇవాళ మేము రాజ్యాంగాన్ని మార్చట్లేదు, లేకపోతే మేము రిజర్వేషన్లు రద్దు చేయమని చెప్పేసి కౌంటర్ చేసుకోవాల్సిన పరిస్థితి ఏర్పడ్డది. ఇవాళ వాళ్ళు రిజర్వేషన్ల వ్యతిరేకం కానట్టయితే ఇవాళ వాళ్ళు వాళ్ళ ఎంపీలు మాట్లాడినప్పుడు, వాళ్ళ ముఖ్య నేతలు మాట్లాడినప్పుడు దాన్ని ఆ రోజే ఖండించాల్సి ఉండే కదా.
ఇవాళ మోడీ వస్తాడు రిజర్వేషన్ తొలగిస్తారు, మోడీ వస్తాడు ముస్లిం రిజర్వేషన్ తొలగిస్తారు, లేదా ఇతర ఎస్సీ ఎస్టీల బీసీ రిజర్వేషన్ తొలగిస్తారు, మొత్తం రాజ్యాంగాన్ని సమీక్షిస్తాం, దీన్ని హిందూ స్టేట్గా ప్రకటిస్తాం, లేకపోతే చట్టాలన్నీ మార్చేస్తాం, లేదా అధ్యక్ష తరహా పాలన తీసుకొస్తాం, ఇట్లా అనేక స్టేట్మెంట్స్ ఇచ్చారు. అప్పుడే ఖండించి ఉంటే ఇంత దూరం రాకపోయేది కదా, అనుమానం రాకపోయేది కదా.
రైట్. సో వచ్చేది మా ప్రభుత్వమే కాబట్టి మేము మూడు వందలకు పైగా సీట్లు గెలుచుకునే అవకాశం ఉంది కాబట్టి ఖచ్చితంగా మేము ఏదైతే ఒక ఒక అంశాన్ని తెర మీద తీసుకొచ్చామో దాన్ని ఇంప్లిమెంట్ చేస్తాము అంటుంది మోదీ ప్రభుత్వం.
అంటే వాళ్ళు అంటే ప్రజెంట్ అయితే వాళ్ళు డిఫెన్స్లో ఉన్నారు. అందుకే వాళ్ళు ఏం చెప్పుకుంటా ఉన్నారంటే మేము కేవలం ముస్లిం రిజర్వేషన్లు మాత్రమే, మతపరమైన రిజర్వేషన్లు మాత్రమే తొలగిస్తాము అని ఇప్పుడు ప్రకటించు వచ్చారు. కానీ మూడు వందలు కాదు, వాళ్ళు చెప్తుంది నాలుగు వందలు దాటుతాయని చెప్తున్నారు. నాలుగు వందలు దాటుతాయన్నప్పుడే అనుమానం వస్తుంది. మీ ప్రధానమైన ఎజెండా ఏంది? రామ మందిర నిర్మాణం, అది అయిపోయింది. కాశ్మీర్ యొక్క సమస్య పూర్తి చేసిండ్రు. ఇప్పుడు మీకు అదనపు మెజారిటీ దేని కొరకు అడుగుతా ఉన్నారు? అధ్యక్ష తరహా ఎన్నికల కోసం. అంటే మళ్ళీసారి ప్రధాని ఎన్నికలు ఉండవు, ప్రెసిడెంట్ రూల్ పెట్ట, ఓన్లీ ప్రెసిడెంట్ ఎలక్షన్ ఏ ఉంటుందా? అధ్యక్ష తరహా ఎన్నిక అంటే అమెరికా టైపు, లేకపోతే పక్కన పాకిస్తాన్ టైపు, లేదా ఇంకో పుతిన్ రష్యా టైపు, అలాంటి ఎలక్షన్ కోసమా? దేనికి మీరు అదనపుగా బలాన్ని కోరుకుంటాం? నాలుగు వందల పైగా ప్రతిపక్షం అనేది ప్రశ్నించలేనటువంటి స్థాయికి మీరు వెళ్ళాలని ఎందుకు అనుకుంటా ఉన్నారంటే ఫస్ట్ పాయింట్ వాళ్ళది రాజ్యాంగం మార్చడం. రాజ్యాంగంలో ఏమేమి ఉన్నాయి ప్రధానమైనవి? రిజర్వేషన్ల అంశం ఉన్నది. అవి ముస్లిం రిజర్వేషన్ అనేది మొన్న మొన్న వచ్చినాయి, మన తెలుగు స్టేట్స్కి సంబంధించినటువంటి అంశం. వాళ్ళు ఇతర రాష్ట్రాల్లో ఉన్నాయి కదా, హిందీ ఇతర రాష్ట్రాల్లో ముస్లిం రిజర్వేషన్ లేవు కదా, తెలుగు స్టేట్స్ మాత్రమే ఉన్నాయి. మరి దేశవ్యాప్తంగా దీని గురించి ఎందుకు చెప్తా ఉన్నారు? మరి ఉత్తరప్రదేశ్లో లేదు, లేకపోతే మధ్యప్రదేశ్లో లేదు, ఈ రాష్ట్రంలోనే ఉంది. ఈ రాష్ట్రంలో ఉన్న అంశాన్ని దేశం మొత్తం ఎందుకు రుద్దుతా ఉన్నారు అంటే రిజర్వేషన్ల మీద డిబేట్ జరగాలని వాళ్ళు కోరుకుంటా ఉన్నారు. ఇప్పటివరకు ఇచ్చిన ఈడబ్ల్యూఎస్ రిజర్వేషన్ల మీద కూడా చర్చ ఉంది. ఎందుకంటే జనాభా దామాషా ప్రకారం మీరు ఇవ్వలేదు, వాళ్ళ జనాభా కంటే ఎక్కువ రిజర్వేషన్స్ ఇచ్చారు అనేటువంటిది కూడా ఉంది. ఇట్లా రిజర్వేషన్ అంశాన్ని ఒక రచ్చ చేస్తే మొత్తానికి కొలాప్స్ చేయాలనేది వాళ్ళ ఉద్దేశంగా కనిపిస్తుంది.
ఈ రిజర్వేషన్ అంశం రాబోయే ఎన్నికలపై ఎటువంటి ప్రభావం చూపే అవకాశం ఉందంటారు?
అంటే ఉండొచ్చు, అంటే ఇమీడియట్గా ఎఫెక్ట్ అవుతుందని వాళ్ళు కూడా గుర్తించారు. యాక్చువల్గా డిలే అయితే వెంటనే నష్టం జరుగుతుందని చెప్పేసి గుర్తించారు. అందుకే వాళ్ళు ఏం చేశారు, ఇప్పుడు మేము రిజర్వేషన్ రద్దు చేయము, రాజ్యాంగాన్ని మార్చు మార్చము అని కౌంటర్ చేసుకుంటా ఉన్నారు. అంటే ఈ ఒక్క అంశం మీదనే డిబేట్ అయ్యే చాలా రోజుల నుంచి జరిగి ఉంటేనేమో కొంత ఇంపాక్ట్ అయి ఉండేది, చాలా మైన్యూట్గా ఉంటుంది కావచ్చు ప్రభావం. కానీ ఇవాళ అది గుర్తించిన వాళ్ళు ఎక్కువ రోజులైతే రిజర్వేషన్ తొలగిస్తారనేటువంటి ప్రమాదం వస్తే ఈ దేశంలో జరిగినాయి. మండల్ కమిషన్ వచ్చినప్పుడు ఇవాళ రిజర్వేషన్ వ్యతిరేకం, రిజర్వేషన్ అను అనుకూల ఉద్యమాలు జరిగి ఒక మూడు నాలుగు నెలలు పాఠశాలలు, కాలేజీలు, యూనివర్సిటీలు ఏం నడవలే. ఢిల్లీలో ఒక విద్యార్థి మంట పెట్టుకుని కూడా చనిపోయినటువంటి పరిస్థితి, కాల్చుకొని చనిపోయిన ఓపెన్గా బహిరంగంగా, రాజీవ్ గోస్వామి అనే విద్యార్థి. కాబట్టి అలాంటి ఘటనలు వచ్చినాయి అనుకోండి, ఒక్కసారి ఫైర్ అయిపోతే ఎలక్షన్స్లో ఓడిపోతారు. కాబట్టి వాళ్ళు దాన్ని గుర్తించారు, దాన్ని డిఫెన్స్లో పడతామని చెప్పారు. కానీ ఈ ఒక్క అంశం మీద జరుగుతాయని చెప్పలేం, ఎంతో కొంత ప్రభావం అయితే తప్పకుండా ఉంటుంది.
రైట్. సో మరి మరి దీని నుండి ప్రజలకు ఎటువంటి అవగాహన కల్పించ కల్పిద్దాం అనుకుంటున్నారు?
అంటే మేము ప్రజలు అప్రమత్తంగా ఉండాల్సిన అవసరం ఉంది. ఈ దేశంలో డెబ్బై ఏళ్ళు అయినప్పటికీ కూడా ఇప్పటికీ కూడా ఇంకా ఎస్సీలు, ఇంకా ఎస్టీలు, ఇంకా బీసీలు వెనుకబడి ఉన్నారని చెప్తా ఉన్నారంటే వాళ్ళని ఫోకస్ చేయలేదు కదా, వాళ్ళని ఫోకస్ చేయాల్సిన అవసరం ఉంది. అటు ఫోకస్ చేయకుండా ఇవాళ నువ్వు ఏకాఏకిన తీసుకొచ్చి రిజర్వేషన్ రద్దు చేస్తాం లేదా పలానా రాజ్యాంగాన్ని మార్చేస్తాం అని చెప్పడం సరైనది కాదు. ప్రజలు కూడా అప్రమత్తంగా ఉండి రాజ్యాంగాన్ని మార్స్తే ఊరుకోవడానికి వీల్లేదు. ఇది ఈ ప్రపంచంలోనే అతిపెద్ద ప్రజాస్వామ్య దేశం, దీనికి అన్ని హక్కులు ఉన్నాయి, అన్ని రైట్స్ ఉన్నాయి రాజ్యాంగంలో, దాన్ని కాపాడుకోవాల్సిన బాధ్యత ప్రజలది.
Thank you so much.